యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతికి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా దేవుని పిలుపు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మానవుణ్ణి పిలిచాడండి. దేవుడు మానవుని తన యొద్దకు రావాలని, దేవుడు మానవుని సృష్టించాడని, ఆ మానవుడు దేవుని కుమారుడని తెలుసుకోవాలని, ఆ తప్పిపోయినటువంటి మానవుడు తిరిగి మళ్ళా ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యము కలిగి ఆయనతో సహవాసము కలిగి ఉండాలని దేవుడు మనందరినీ పిలిచాడు. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన అందరినీ పిలిచాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలిచాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును. నేను సాత్వికుడను దీనమనసు గలవాడను, మీ యొద్ద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నను తేలికగాను ఉన్నది. యేసు ప్రభువారు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ కలుగజేస్తానని చెప్పాడు. నేను సాత్వికుడను దీన మనసు కలవాడును అని చెప్పాడండి. సాత్వికుడు క్రీస్తు ప్రభువారు, దీన మనసు కలిగినటువంటి ఆయన. ఆయన యొద్దకు వస్తే మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అన్నాడండి. ఆయన సాత్వికుడు. క్రీస్తు ప్రభువారి యొద్ద మనము ఏమి నేర్చుకోవాలి అంటే, ఏమి నేర్చుకోవాలంటే ఆయన భూమి మీద మానవులకి ఒక జీవితము, ఎలాంటి జీవితము జీవించాలని నేర్పించాడు. ఒకటి, మానవుడు సాత్వికుడిగా ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది. అంతేకాకుండా ఏలైనగా నా కాడి సులువుగాను నా భారముగాను తేలికగాను ఉన్నది. ఎందుకు ఆయన యొద్దకు రావాలంటే మనుషులందరూ పాపులు కాబట్టి, ఆ పాపులైనటువంటి వాళ్ళందరికీ విశ్రాంతి కలగటానికి, సాత్వికమైన మనసు కలగటానికి, దీన మనసు కలగటానికి ఆయన యొద్దకు వచ్చినప్పుడు అప్పుడు మన ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఒకవేళ ప్రభువు దగ్గరికి రాకుండా ఒక వ్యక్తి అలాగనే నశించిపోయాడండి, అతనికి లాభం ఏమీ లేదు. ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణమును పోగొట్టుకున్నాడు, అతనికి ప్రయోజనం ఏమీ లేదు. రక్షణ లేకుండా అతను చనిపోయాడు, ప్రయోజనం ఏమీ లేదు. అయితే దేవుడు అందరినీ పిలుస్తున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మీరు ఇలాగూ రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మలను పిలిచెను. ఆయన మనందరినీ పిలిచాడు. ఇలాగూ రక్షింపబడబడి అంటే సువార్త ద్వారా ఆయన మనందరినీ పిలిచాడు. చాలామంది దేవుడు నాకు రాత్రి పిలిచాడు, కలలో పిలిచాడు, దర్శనంలో పిలిచాడు, స్వప్నంలో పిలిచాడు అని చెబుతుంటారు. రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి నాతో అన్నటువంటి మాట ఏంటంటే, అతను ఒక పాస్టర్, అతని పేరు చెప్పడానికి నేను ఇష్టపడట్లేదు, నన్ను చాలా వేధించాడు ఆ పాస్టర్. నా దగ్గరకు వచ్చి నాతో అన్న మాట ఏంటంటే, దేవుడు నాకు చెప్పాడు, నీ దగ్గర లక్ష రూపాయలు తీసుకోమని చెప్పాడు అన్నాడు. నాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, దేవుడు నీకు నా దగ్గర నుండి లక్ష రూపాయలు తీసుకోమని చెబితే నాకు కూడా దేవుడు చెప్పాలి. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. దేవుడు మనలను సువార్త ద్వారా పిలుస్తున్నాడు, ఇంకొక రీతిగా దేవుడు పిలవడు. తర్వాత విషయము యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితే గాని ఎవడునూ నా యొద్దకు రాడు, అంత్య దినములలో నేను వానిని లేపుదును, వారందరూ దేవుని చేత బోధింపబడిదురు అని ప్రవక్తల లేఖనంలో రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకుని ప్రతివాడును నా యొద్దకు వచ్చును. ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువారి యొద్దకు రావాలంటే తండ్రి ఆకర్షించాలి. తండ్రి ఆకర్షించితేనే కానీ ఎవడైనా సరే నా యొద్దకు రాడు అని చెప్పాడు. ఉదాహరణకి క్రీస్తు ప్రభువారు పేతురుని అడుగుతాడు, పేతురు నువ్వేమనుకుంటున్నావంటే నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని నేను ఎరుగుదును అన్నాడు. ఈ విషయం నీకు తెలియదు, తండ్రి నీకు బయలుపరిస్తేనే ఈ విషయం తెలిసినదని చెప్పాడు. అంటే మనం క్రీస్తు ప్రభువారి యొద్దకు రావాలంటే తండ్రి ఆకర్షించాలి. అది తండ్రి ఎలా ఆకర్షించాలంటే అనాది సంకల్పంలో, నిత్య సంకల్పంలో ఆయన కుమారుని యందు మనల్ని ఆకర్షించాలి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున మనం పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనలను క్రీస్తులో ఏర్పరచుకునేను. జగత్తు పునాది వేయబడక మునిపే తండ్రి ఎవరినైతే క్రీస్తులో ఆకర్షిస్తాడో వాళ్ళు మాత్రమే ఆయన యొద్దకు వస్తాడని ప్రభు చెప్పుచున్నాడు.
నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడు నా యొద్దకు రాడు. అంత్యదినంలో నేను వానిని లేపుదును, వారందరూ దేవుని చేత బోధింపబడుదురని ప్రవక్తల లేఖనంలో రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడును నా యొద్దకు వచ్చును. యేసు ప్రభు వారి యొద్దకు రావాలంటే తండ్రి అయినటువంటి దేవుడు సహాయము చేయాలి మనకు. తండ్రి అయినటువంటి దేవుడు మనకు సహాయం చేయకుండా మన సొంత శక్తి చేత, మన సొంత బలము చేత, మన సొంత ఆలోచన చేత క్రీస్తు ప్రభు వారి యొద్దకు మనం ఎప్పటికి కూడా రాలేము. అది ఎలా ఆకర్షిస్తాడు తండ్రి అంటే సువార్త ద్వారా. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహైదు పదహారులో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. అందుకే ఇక్కడ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో దేవుడు మిమ్ములను మా సువార్త ద్వారా పిలుచుచున్నాడు. ఒక వ్యక్తి క్రీస్తు యొద్దకు రావాలంటే సువార్త, ఆ సువార్త ద్వారా ఆకర్షిస్తాడు తండ్రి అయినటువంటి దేవుడు. సువార్త ఎప్పుడైతే ప్రకటిస్తామో మనము వారి హృదయంలో నొచ్చుకొని వారు ఆకర్షింపబడతారు. అది దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు ఆకర్షిస్తాడు. కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలోని విడుదల చేసి తన తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. మనల్ని దేవుడు విడుదల చేశాడు. అంధకార సంబంధమైన చీకటిలో నుంచి మనల్ని విడుదల చేశాడు. చీకటి అంటే మామూలుగా భౌతిక సంబంధం కనిపించే చీకటి కాదు, మానవుడి యొక్క పాపము నుంచి మనల్ని విడుదల చేయటమే చీకటి. అయితే ఆ తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులు అనగా ఆయన కుమారుని యొక్క శరీరంలోనికి మనల్ని పిలుస్తున్నాడు. ఇంకొక లేఖనం చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలోండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశములను రాజులైన యాజకుల సమూహమును పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. అయితే మీరు చీకటిలోంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన గుణాతిశయములు ప్రచురం చేయు నిమిత్తం. మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడంటే తన కుమారుని యొక్క తన కుమారుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మనల్ని అంధకార సంబంధమైన చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. పిలిచినటువంటి మనం ఏం చేయాలంటే తన కుమారుని యొక్క తన కుమారుని ప్రచురము చేయాలి. మనం ఎవరంటే ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలమై ఉన్నాము.
ఇంకా దేవుడు మనల్ని ఎలా పిలిచాడంటే ఆయన సంకల్పం ప్రకారం పిలిచాడు. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మనం మనం అనుకుంటాం, ఒక్కోసారి ఆలోచన చేస్తే ఈరోజు నేను ప్రభువును తెలుసుకోకుండా ఉండుంటే, ప్రభు నామమున నామమును ఎరుగకుండా ఉండుంటే నా స్థితి ఎలా ఉండేది అంటే నేను పాపంలో చనిపోయి ఉండేవాడిని, రక్షింపబడకుండా చనిపోయి ఉండేవాడిని. ఆ రక్షింపబడకుండా చనిపోయి ఉంటే నా స్థితిగతి నిత్య నరకము. సో అందువల్ల మనము పిలువబడ్డామంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డాం. అందరినీ పిలవలేదండి, అందరినీ పిలవలేదు ఆయన. ఎవరైతే పిలుస్తూ పిలిచాడో, ఎవరైతే తండ్రి ఆకర్షించాడో, తండ్రి ఎవరినైతే ఏర్పరచుకున్నాడో ఏర్పరచుకున్నాడో వారు మాత్రమే ఆయన కుమారుడు అయినటువంటి క్రీస్తు ప్రభువు స్థాపించిన సంఘంలోనికి వస్తారు. అంతేకాకుండా మనల్ని ఎందుకు పిలిచాడంటే పరిశుద్ధ పిలుపుతో ఆయన మనల్ని పిలిచాడు. అది మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పం బట్టే మనల్ని పిలిచి ఉన్నాడు. మనం అనుకుంటాం చాలాసార్లు, చాలామంది గర్విస్తారు, కొద్దిగా బైబిల్ నేర్చుకుంటూనే అతను ఒక గొప్ప వ్యక్తిలాగా భావిస్తాడు. కానీ అది మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి మనల్ని పిలిచాడు. కేవలం మన క్రియలను బట్టి అయితే మనము ఏమాత్రము నీతిమంతులం కాలేము. మన క్రియలను బట్టి అయితే మనము ఏమాత్రము దేవుణ్ణి తెలుసుకోలేము. కానీ తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పం బట్టి అనాది కాలంలోనే క్రీస్తు యేసునందు మన అను మనకు అనుగ్రహింపబడినది. క్రీస్తు యేసు మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినది బయలుపరచబడిన తన కృపను బట్టి మనల్ని రక్షించెను. మనం రక్షింపబడింది కేవలము మన సొంత శక్తి చేత కాదు, ఆయన కృపచేత మనల్ని రక్షించాడు. అంతేకాకుండా మనల్ని రక్షించి ఆయన పరిశుద్ధ పిలుపుతో ఆయన మనల్ని పిలిచాను. మనల్ని పిలిచాడు దేవుడు, పరిశుద్ధ పిలుపుతో ఆయన మనల్ని పిలిచాను. ఆ క్రీస్తు మరణమును నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్తగా సువార్త వలన వెలుగులోనికి తెచ్చాను. ఆయన మనల్ని పిలిచాడు. అనాది కాలమున క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి పిలిచాడు. ఒకవేళ మన క్రియలను బట్టి అయితే మనల్ని ఆయన పిలవాల్సినటువంటి అవసరత లేదు.
ఇంకా ఎందుకు ఆయన పిలిచాడంటే పరిశుద్ధులుగా ఉండటానికి ఆయన పిలిచాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో పరిశుద్ధులుగా అవుటకే దేవుడు మనల్ని పిలిచిన కానీ అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు. దేవుడు మనల్ని పిలిచాడు అంటే భూమి మీద అపవిత్రంగా జీవించి పాపంలో జీవించి మానవుడు తన ఇష్టానుసారమైనటువంటి జీవితంలో జీవించడానికి ఆయన పిలవలేదు. మనుషులందరూ కూడా పరిశుద్ధంగా జీవించాలని, పరిశుద్ధులుగా ఉండటానికి ఆయన మనల్ని పిలిచాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇంకా ఆయన మనల్ని ఎందుకు పిలిచాడంటే ఆయన కుమారునితో సహవాసము చేయటానికి పిలిచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు. ఎందుకు పిలిచాడంటే మన యొక్క సహవాసము లోకము యొక్క సహవాసం కాదు, లేకుంటే చెడు సహవాసం కాదు, దుష్ట సహవాసం కాకుండా తన కుమారుని యొక్క సహవాసం కలిగి ఉండటానికి తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని పిలిచాడు. క్రీస్తు ప్రభువారితో మనం సహవాసము కలిగి జీవిస్తే మనకు కలిగేటువంటి మరి మనకు కలిగేటువంటి ఆదాయం ఏమిటి అని ఆలోచన చేస్తే మనకు కలిగేటువంటిది ఏంటంటే నిత్య జీవము కలుగుతుంది. అందుకని దేవుడు తన కుమారుని యొక్క సహవాసము కలిగి ఉన్నాం ఉండటానికి పిలిచాడు. ఈరోజు మనం క్రీస్తు ప్రభువారితో సహవాసం చేస్తున్నాం. ఆయన కుమారుని యొక్క సారూప్యంలోనికి మనల్ని పిలిచాడు. అలాగే ఇంకా క్రీస్తును వెంబడించడానికి మనల్ని పిలిచాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. అంటే మనల్ని ఎందుకు పిలిచాడు అంటే ఆయన అడుగు జాడల్లో నడవటానికి. క్రీస్తు ప్రభువారు మన కోసము బాధపడి మీరు తన అడుగుజాడల్లో నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. క్రీస్తు కూడా అంటే ఆయన బాధపడింది ఎవరి కోసం అంటే ఆయన కోసం కాదు, క్రీస్తు ప్రభువారు మన కోసం బాధపడి మనము మా ఆయనకు మాదిరిగా ఉండు, ఆయన అడుగుజాడలందు నడుచుకున్నట్లు దేవుడు మనల్ని పిలిచాడు. అడుగుజాడలు అంటే ఏంటంటే భౌతిక సంబంధమైన అడుగుజాడలు కాదు. భూమి మీద ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం అట్టివాళమై జీవించుటకు ఆయన మనల్ని పిలిచి ఉన్నాడు. తర్వాతది ఆయన రాజ్యములో ఉండటానికి పిలిచాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనంలో తన రాజ్యమునకు మహిమను మిమ్మల్ని పిలుస్తున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకునే వాళ్ళని మేము మీలో ప్రతి వాడిని హెచ్చరించుచు ధైర్యపరుచు సాక్ష్యమించు తండ్రి తన బిడ్డలను నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకునే వాళ్ళని మీకు తెలియచేయుచున్నాం. చూసారా, తన రాజ్యమునకు మహిమగా ఉండటానికి మనల్ని పిలిచాడు. అంతేకాకుండా మనం ఎలా నడుచుకోవాలంటే తండ్రి తన బిడ్డలను నడుచుకున్న రీతిగా మీలో ప్రతివాడును మేము నడుచుకున్న నడుచుకుంటే మనం మీకు తెలియను. అంటే అపోస్తులు ఏమంటున్నారు అంటే మేము క్రీస్తును పోలి నడుచుకుంటున్నాము, మీరు మమ్మల్ని పోలి నడుచుకునండి, మేము మీకు మాదిరిగా ఉన్నామని చెబుతున్నాడు.
ఇంకా చెప్పాలంటే పరిశుద్ధులుగా ఉండి ఉండటానికి, పరిశుద్ధులుగా జీవించటానికి ఆయన మనల్ని పిలిచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనంలో, కొరింథీయులలో ఉన్న దేవుని సంఘమును కనుక క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారికిని వారికిని మనకు ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. అయితే మనల్ని ఆయన ఎందుకు పిలిచాడంటే పరిశుద్ధులుగా జీవించటానికి, పరిశుద్ధులుగా ఉండటానికి, పరిశుద్ధంగా నడవటానికి పిలిచాడు. తర్వాత ఆయన సారూప్యంలో జీవించటానికి పిలిచాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహైదు పదహారులో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండని రాయబడి ఉన్నది గనుక మీరు విధేయుల పిల్లలై మీ పూర్వపు ఆజ్ఞాన అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడిని పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సో నేను పరిశుద్ధుడు అంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. పూర్వకాలమందు మనం అజ్ఞాన దశలతో కూడా ఉండి మనము జీవించినటువంటి ఆ ఆ వ్యర్థ ప్రవర్తన జీవితం కాకుండా మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు, మన ప్రవర్తన యందు మనం పరిశుద్ధులుగా ఉండాలి. యోగ్యమైనటువంటి ప్రవర్తన జీవించాలి. క్రీస్తు ప్రభు వారి చేతిలో పడుట బహు భయంకరమనుంది. ఆయన చేతిలో ఉన్నప్పుడు మనం ఎలా జీవించాలంటే బహు జాగ్రత్తగా జీవించాలి. అందుకని అంటాడు, నా నా గొర్రెలను నా చేతిలోంచి ఎవడు అపహరించలేడు అంటాడు. మరలా ఇంకొక మాట, ఆయన చేతిలో పడుట బహు భయంకరం అంటాడు. ఇప్పుడు ఆయన చేతి కింద ఉన్నప్పుడు మన ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాకుండా దేవుడిని మహిమపరచుటకు పిలిచాడు. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మిమ్మల్ని పిలిచిన వాడిని గూర్చి అనుభవ జ్ఞానముగా ఆయన దైవశక్తి. అంటే తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచాడు. అంటే క్రీస్తు ప్రభువారు ఎటువంటి గుణాతిశయములు కలిగి ఉన్నాడు, ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడో ఆ లక్షణాలు కలిగి జీవించడానికి తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. చివరిగా పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన వాడిని సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలం మిమ్మల్ని మీరు శ్రమపడి పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. అంటే దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంటే తన నిత్య మహిమకు. అంటే మనము కూడా పరలోకంలో యుగ యుగాలు మళ్ళీ తండ్రి అయినటువంటి దేవుని మహిమపరచటానికి మనల్ని పిలిచి ఉన్నాడు. చివరిగా ఎందుకు పిలిచాడంటే నిత్య జీవము పొందుటకు పిలిచి ఉన్నాడు.
తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటువి. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? నిత్య జీవం పొందటానికి పిలిచాడు. అంటే దేవుని పిలుపులో ఎన్ని రకాలుగా మనం ఆలోచన చేస్తాం? సంకల్పం ప్రకారం పిలిచాడు, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పం బట్టి పిలిచాడు, పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు, ఆయన కుమారునితో సహవాసము కలిగి జీవించటానికి, ఆయన కుమారుడైన క్రీస్తు ప్రభువారిని వెంబడించటానికి, ఆయన రాజ్యంలో జీవించటానికి, ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలో ఉండటానికి, నిత్యమైన మహిమతో కూడా జీవించ కలిగి జీవించటానికి, అలాగే జీవ కిరీటమును పొందటానికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఆ పిలుపుకు లో లోబడటం అంటే దేవుడు ఎలా పిలుస్తున్నా అంటే సువార్త ద్వారా మనల్ని పిలుస్తున్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.